Hello hi అందరికీ. నేనైతే ఇవాళ సెయింట్ లూయిస్ ప్రీమియం అవుట్లెట్ మాల్కి అయితే వచ్చిన. యూఎస్ వచ్చినప్పటి నుంచి అయితే ఇది ఫస్ట్ టైం అవుట్లెట్ మాల్కి వచ్చుడు. అండ్ అవుట్లెట్ మాల్స్లో ఏమేమి బ్రాండ్స్ ఉంటాయి, అంటే బట్టలు ఎట్లుంటాయి, ఎంత రేటు ఉంటాయి అని తెలుసుకుందాం అని అయితే వచ్చిన. తీసుకుందాం అనే ప్లాన్లు అయితే అస్సలు లేకుండే. సో రాగానే టామీ హిల్ఫిగర్ బ్రాండ్కి అయితే పోయినాం చూడ్డానికి. టీ షర్ట్లు అయితే జోర్జార్ మస్తు ఉండే, లైక్ 70% డిస్కౌంట్ ఇచ్చుండే. సో మా ఫ్రెండ్స్ అయితే టెంప్ట్ అయ్యి అయితే బట్టలు తీసుకున్నారు. నేను కూడా తీసుకుందామని టెంప్ట్ అయ్యి ఉండే, కానీ ఇక నాకు ఇండియా నుంచి మస్తు బట్టలు ఉండే, ఇక తీసుకోలేదు. ఇక ఆ టామీ హిల్ఫిగర్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి మళ్ళీ వేరే బ్రాండ్స్, కొన్ని డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బ్రాండ్స్ అయితే చూసినాం. దానిలో కూడా బట్టలు నచ్చుండే, కానీ నేను తీసుకోవద్దని నన్ను కంట్రోల్ చేసుకొని తీసుకోకుండా ఉండే. మా ఫ్రెండ్స్ టీ షర్ట్స్, షార్ట్స్ అవన్నీ తీసుకొని ఉండే. అట్లా చూసుకుంటూ అన్ని బట్టలు అయితే చూసుకుంటూ పోయినాం. అట్లా వంగ వంగనైతే మా వాళ్ళకి క్లియరెన్స్ సేల్ అయితే ఒక స్టోర్లో కనిపించింది. ఇక క్లియరెన్స్ సేల్లో అగ్గువ అగ్గువ ఉంటాయి కదా,
ఈ టైగర్ టైం వచ్చింది, నన్నెవ్వడు ఆపలేడు. Nobody can stop tiger.
ఇక క్లియరెన్స్ సేల్లో అగ్గువ అగ్గువ ఉంటాయి కదా రేట్లు. మా వాళ్ళు ఎగబడి ఓ 2-3 టీ షర్ట్లు వేసుకున్నారు ఇక వాళ్ళకి నచ్చి అగ్గు రేట్లల్లో. ఇక కాస్త చిల్ అయిదామని పోయి ఫుడ్ స్టోర్స్కి అయితే పోయిండే. అవుట్లెట్ మాల్లో ఫుడ్ కూడా ఉంటుంది. సో ఆ ఎండల జ్యూస్ తాగి చిల్ అయిదామని పోయి షుగర్ కేన్ జ్యూస్ బార్కి అయితే పోయినాం. జ్యూస్ అయితే ఖతర్నాక్ ఉండే, $8 పడ్డది. మళ్ళీ నెక్స్ట్ టైం పోయినా షుగర్ కేన్ జ్యూస్ బార్కి అయితే పక్కా పోతాను. ఇక తర్వాత మళ్ళీ కొద్దిసేపు రెస్ట్ తీసుకుని అయితే స్టార్ట్ అయినాం. మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇక షాపింగ్ చేసుకుంటూ ఐస్ క్రీమ్ కనిపిస్తే ఐస్ క్రీమ్ తిన్నాం. ఇక నెక్స్ట్ అయితే షూస్ దుకాణంకి అయితే పోయినాం. ఆ దుకాణం చూడంగానే మా కరీంనగర్ కాన్పూర్ దుకాణం అయితే గుర్తొచ్చింది. కాన్పూర్లో 200, 300, 400 అయితే ఉంటుంది షూస్ ఆ చెప్పులకి. కానీ ఇక్కడ డాలర్లలో 100, 50, $60 అట్లా ఉంటుంది. బ్రాండ్స్ ఉంటాయి ఇక్కడ. ఈ చెప్పులు అరేంజ్ చేసిన విధానం చూస్తే మాత్రం మా కాన్పూర్ని అయితే మర్చిపోలేదు నేను. ఇట్నే అరేంజ్ చేస్తారు అక్కడ ఆ దుకాణాల్లో కూడా. కానీ ఇవి ఎక్కువ రేటు, అవి తక్కువ రేటు అంతే. అండ్ చాలా అంటే చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు కాన్పూర్కి పోయి 200, 300 పెట్టి చెప్పులు షూస్ కొనుక్కొని చాలా ఎగ్జైట్ అయ్యి ఎంజాయ్ చేస్తుండే మేము. షూస్ అన్ని చెప్పులు అయితే మస్తు ఉండే, నచ్చినాయి. క్రాక్స్ తీసుకుందాం అనుకున్నా కానీ అది $70 ఉండే. ఇప్పుడు మనకు సెట్ కాదులే అనుకొని వచ్చేసిన బయటికి అయితే. ఇక లాస్ట్కి అయితే అసలు అయితే ఏం బట్టలు అయితే ఏం కొనలేదు. కానీ చూసి అయితే నెక్స్ట్ టైం పోయినప్పుడు అయితే ఇవి తీసుకోవచ్చు అనుకొని బయటకు వచ్చేసిన. అండ్ ఏ స్టోర్ ముందు చూసినా కానీ ఇట్లా డిస్కౌంట్ 70%, 80% డిస్కౌంట్ అని అయితే బోర్డులు అయితే ఉన్నాయి, అందరిని టెంప్ట్ చేసే విధంగానైతే.
మళ్ళీ నెక్స్ట్ లాస్ట్కి అయితే నైక్ అయితే పోయినా. నైక్లో అయితే బట్టలు కిరాకుండే, కానీ రేట్లే ఎక్కువ అనిపించుండే. సో ఇక నేను తీసుకోకుండా బయటకు వచ్చిన.
నా మైండ్ అంతా ఏంటంటే రూపీస్ క్యాలిక్యులేషన్లో ఉండే, అంటే $60 అంటే 5,000, ఇండియాలో అయితే 5,000 పెట్టాను కదా అనే ఇంటెన్షన్లా ఉండే. ఎందుకంటే అమెరికా కొత్తగా వచ్చినప్పుడు ఎప్పుడైనా మన మైండ్ అంతా రూపీస్ క్యాలిక్యులేషన్లో ఉంటుంది కాబట్టి దేనికి అంత ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలనిపించదు. సో ఆ విధంగా ఉండే. సో నేను ఆ రోజు అయితే అమౌంట్ అయితే ఏం ఇన్వెస్ట్ చేయలేదు. నేనైతే ఇట్లా టైం స్పెండ్ చేసిన ఆ రోజు మొత్తం అయితే మా ఫ్రెండ్స్తోని. ఏం సామాన్ అయితే తీసుకోకుండా ఇంటికైతే వచ్చేసిన. ఓకే బాయ్, మళ్ళా ఉంటా, మళ్ళా కలుస్తా.